ఈ రోజు కడప జిల్లా కడప నగరంలో అప్సరా సర్కిల్ నందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థురాలు శ్రీమతి రెడ్డప్ప మాధవిరెడ్డి, తెలుగుదేశం పార్టీ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి అప్సరా సర్కిల్ రోడ్ షో ప్రచారం చేశారు. ఈ ప్రచారానికి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షుడు రామన్న, రామయ్య, వెంకటేష్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఘనంగా స్వాగతించారు. అలాగే ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి మనం చూస్తే వాళ్ళు చెప్పుకున్నటువంటి సర్కిల్స్ అన్ని మేము మా సొంత డబ్బులతో తయారు.
తెలుగుదేశం జై జనసేన.
ఈరోజు కడప నగరంలో అప్సరా సర్కిల్లో పండగ వాతావరణం.
మనము బ్రహ్మాండమైన స్మార్ట్ సిటీగా చేసుకోవాలా వద్దా చెప్పండి? చేసుకోవాలా వద్దా? కడపలో గూండాయిజాన్ని తరిమి కొట్టాలా వద్దా? కడపలో రౌడీజాన్ని తరిమేలా వద్దా? కడపలో గంజాయిని తరిమి తరిమి కొట్టాలా వద్దా? కడపలో చట్టబద్ధమైన పాలన జరగాల వద్దా? కడపలో చుట్టుపక్కల ఉన్న మురికివాడల్లో సురక్షకి, కడప సెక్యూరిటీకి మాధవి గారు ఎమ్మెల్యే అవ్వడం ఎంతో ముఖ్యం. అవునగా చెప్పండి? మాధవి గారి గెలుపు కడప గెలుపు, కడప గెలుపు. కాబట్టి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా ప్రభుత్వం ఏర్పరుస్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అలాగే కడప నుంచి కూడా ఆర్ మాధవి గారు ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ నూట ముప్పై సీట్లతో ఈ రోజుకున్న సర్వే ప్రకారం మనం ఆల్రెడీ గెలిచిపోయాం. ఎన్డీఏ గెలిచిపోయింది. ఇక్కడ మీరు వైకాపా దౌర్జన్యాలకి, రౌడీలకి, గుండాలకి భయపడొద్దండి. తిరిగితనం వదిలేద్దాం. స్వేచ్ఛగా వచ్చి మన ఓట్లు మనం వేసుకుందాం. మన ఓట్లన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనం వేసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని ఈ రౌడీయిజాన్ని తరిమేద్దాం. ఈ వైసీపీ గూండాయిజాన్ని తరిమేద్దాం. ఈ వైసీపీ పాలెగాళ్ళ పెత్తందారుల ప్రభుత్వాన్ని మనం తరిమేద్దాం. అందుకే మనమంతా ఒకటవ్వాలి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఒకటయ్యారు. ఒక మహాశక్తిగా వచ్చారు. ఒక సునామీ క్రియేట్ అయింది ఇక్కడ.
ఒక సునామీ రాష్ట్రంలో ఇవాళ మొత్తం స్వీప్ చేస్తోంది. ఈ స్వీప్ లో ఎంతవరకు పోతుందో నంబరు మనకు అర్థం కావడం లేదు. ప్రజలు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈ స్వీప్ ఉండబోతోంది. అందుకే కడపని కూడా, కడప అసెంబ్లీ నుంచి కూడా మనం అన్ని రకాల కడప అభివృద్ధి కోసం, కడపలో సుపరిపాలన కోసం, కడపలో చట్టబద్ధమైన పాలన కోసం.